విహారీ అంబికను అందరి ముందు నిలదీయటంతో అప్పుడు అంబిక చాలా ఆవేశంగా, రే విహారీ, ఇంట్లో ఎవరి గురించి ఇంత సీరియస్గా నన్ను నిలదీయని నువ్వు ఆ లక్ష్మి గురించి మాత్రం ఈరోజు ఎందుకు ఇంతలా నిలదీస్తున్నావు? ఆ పని మనిషి మీద నీకు ఏంట్రా అంత ఇంట్రెస్ట్ అని చెప్పి విహారీని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఈ అంబిక ఇలా మాట్లాడటం వల్ల కొంపతీసి విహారీ లక్ష్మి తన భార్య అన్న నిజాన్ని బయట పెట్టేస్తాడా ఏంటి అని చెప్పి పద్మాక్షి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు సహస్ర కూడా ఇప్పుడు బావ ఫ్రస్ట్రేషన్లో నిజం బయట పెట్టేస్తే నా జీవితం నాశనం అవుతుంది, బావకు నేను రెండో భార్యనన్న విషయం అందరికీ తెలిసిపోతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. పద్మాక్షి ఎట్టి పరిస్థితుల్లోనూ విహారీ నిజం చెప్పకూడదని చెప్పి అంబిక, ఏంటి ఈ ఆవేశం, వాడేదో తొందరపడి అన్నాడే అనుకో, నువ్వు ఇలా బాధపడడం కరెక్ట్ కాదు అని చెప్పి అంటూ ఉంటే, నేను అడిగే దాంట్లో న్యాయం లేదా అక్క, నువ్వే చెప్పు. ప్రతిసారి ఆ లక్ష్మి విహారీ విహారీ అంటూ వీడి చుట్టూనే తిరుగుతుంది. వీడు కూడా కట్టుకున్న భార్య సహస్రను కూడా ఏమాత్రం పట్టించుకోకుండా ఆ పని మనిషి చుట్టే తిరుగుతాడు. దాన్ని కంపెనీకి ఎండీని కూడా చేశాడు. మరి వీళ్ళిద్దరి మధ్య బంధాన్ని చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఏదేదో అనేసుకుంటున్నారు. వీడేమో దానికోసం సొంత మేనత్తైనా నన్ను నిలదీస్తున్నాడు. నేను ఇలా ఆవేశపడడం కరెక్ట్ కాదా అక్క అని చెప్పి అంబిక అంటూ ఉంటే, ఇప్పుడు సమస్య లక్ష్మి గురించే కదా, లక్ష్మి ఎక్కడున్నా సరే వెతికి నేను తీసుకువస్తాను, ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి అని అంటూ ఉంటే, దానికోసం నువ్వు వెతకడం ఏంటక్క అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. దాంతో పద్మాక్షి, చెప్పాను కదే, ఎప్పుడైతే నా కూతురు సహస్రని దాని కడుపులో ఉన్న బిడ్డను లక్ష్మి కాపాడిందో అప్పుడే లక్ష్మి నా కూతురుతో సమానమైపోయింది. అందుకే తను ఎక్కడున్నా సరే వెతికి తీసుకువస్తానని చెప్తున్నాను. రే విహారీ, ఇక ఇంతటితో ఈ గొడవను ఆపేరా, ఎందుకు ఎవరి గురించో మనలో మనం గొడవ పడ్డామని చెప్పి పద్మాక్షి అటు అంబికకు అటు విహారికి నచ్చ చెబుతుంది. ఇక దాంతో అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. అంబిక గదిలో లక్ష్మి గురించి ఆలోచిస్తూ, ఈ పద్మాక్షి అక్కేంటి ఎప్పుడు లేంది ఆ లక్ష్మి మీద ఇంత ప్రేమ చూపిస్తుంది, ఎందుకు ఈ మధ్య ఈ తల్లి కూతుర్లు ఏదో సీక్రెట్ని మెయింటైన్ చేస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలి, అప్పుడు అది నాకేమైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పి అంబిక అనుకుంటుంది. మరోవైపు విహారీ, లక్ష్మి ఎక్కడున్నావు లక్ష్మి, నువ్వు దూరమైన ఈ నాలుగు గంటలు నేను నరకం అనుభవిస్తున్నాను.
నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావని చెప్పి విహారీ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. యమున దూరం నుండి విహారీని చూస్తూ ఉంటుంది. రే విహారీ, నువ్వు లక్ష్మి కోసం ఎంతలా బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలనురా. లక్ష్మి ఇలా చేస్తుందని నేను కూడా అస్సలు అనుకోలేదు అని చెప్పి యమున అనుకుంటుంది. వెంటనే స్వామీజీ దగ్గరికి వెళ్ళాలని చెప్పి యమున స్వామీజీ దగ్గరికి పరుగులు తీస్తుంది. స్వామి, లక్ష్మి నా అసలైన కోడలని తెలుసుకోవడానికి నాకు కొంత సమయం పట్టింది. కానీ ఈలోగా ఇంట్లో ఏవేవో గొడవలు జరగడం, లక్ష్మికి కంటి చూపు పోవడం, ఇదంతా జరగడం వల్ల లక్ష్మియే నా కోడలన్న నిజాన్ని నేను ఇంట్లో ఎవరికీ చెప్పలేకపోయాను. ఇప్పుడిప్పుడే లక్ష్మికి కళ్ళొచ్చి మళ్ళీ అన్ని సమస్యలు సర్దుకుంటున్నాయనేలోగా ఇప్పుడు లక్ష్మి నా కొడుకు నుండి దూరంగా వెళ్ళిపోయింది. నా కోడలు మళ్ళీ ఎప్పుడు నా ఇంటికి తిరిగి వస్తుందో, నా కుటుంబం ఎప్పుడు కష్టాల నుండి గట్టెక్కుతుందో చెప్పండి స్వామి అని చెప్పి స్వామీజీని యమున అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో స్వామీజీ తన దివ్య దృష్టితో జరగబోయేది మొత్తం కూడా తెలుసుకుంటూ ఉంటారు. అమ్మా యమున, నీ బాధలో అర్థం ఉంది. లక్ష్మి ఎట్టి పరిస్థితుల్లోనూ విహారికి దూరంగా ఉండకూడదు. లక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఎప్పటికీ కలిసే ఉండాలి. వాళ్ళు కలిసి ఉంటేనే విహారీని మృత్యువు వెంటాడదు, మృత్యువు దరిచేరదు. ఒకవేళ లక్ష్మి దూరమైతే అప్పుడు మళ్ళీ విహారీని గండాలన్నీ కూడా చుట్టుముడతాయని చెప్పి లక్ష్మిని కనుక మళ్ళీ మీరు ఇంటికి తీసుకువచ్చినట్లయితే త్వరలో మీరు ఒక శుభవార్తను వింటారు. లక్ష్మి మీ వారసుడికి జన్మనిస్తుంది. ఆ వారసుడి వల్లే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. విహారీ లక్ష్మిలకు మంచి రోజులు మొదలవుతాయని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. కానీ కడుపుతో ఉన్నది సహస్ర కదా స్వామీజీ, మరి లక్ష్మికి ఎలా బిడ్డ పుడతాడు అని చెప్పి యమున అంటూ ఉంటే నీ అన్ని ప్రశ్నలకు త్వరలోనే సమాధానం దొరుకుతుంది అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. దాంతో యమున తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. స్వామీజీ మాటల్లో అంతరార్థం ఏంటో అర్థం కావడం లేదు. సహస్ర కడుపుతో ఉంటే లక్ష్మి బిడ్డను కనడం ఏంటని చెప్పి యమున చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు విహారీ ఒంటరిగా ఆలోచిస్తూ ఉండగా అప్పుడే కావేరి తన గదిలో ఉరి వేసుకోవడం నీడ రూపంలో విహారీకి కనిపిస్తుంది. ఇక వెంటనే పరుగు పరుగున వచ్చి ఆ తలుపులు పగలగొట్టేసి ఆత్మహత్య చేసుకోబోయిన కావేరిని విహారీ కాపాడుతాడు. అమ్మ కావేరి, ఏంటమ్మా ఇది, ఎందుకు ఇంత పిచ్చి నిర్ణయం తీసుకోబోయావని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే, నన్ను ఆపొద్దన్నయ్య, నన్ను చనిపోనివ్వండి, నేను బతకూడదు, లక్ష్మి నా వల్లే ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని చెప్పి కావేరి అంటూ ఉంటుంది. నీ వల్ల లక్ష్మి వెళ్ళిపోవడం ఏంటమ్మా, అసలు ఏం జరిగిందని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో కావేరి జరిగింది మొత్తం కూడా విహారీకి చెబుతూ ఉంటుంది.
ఇక దాంతో విహారీ అసలు ఈ పని చేస్తుంటుంది ఎవరై ఉంటారో, లక్ష్మిని ఇంట్లో నుండి పంపించాలని ఎవరు చూస్తున్నారని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలో అమ్మిరాజు కావేరికి ఫోన్ చేస్తూ ఉంటాడు. అన్నయ్య, ఆ అమ్మిరాజు నాకు ఫోన్ చేస్తున్నాడు అని అంటూ ఉంటే ఫోన్ స్పీకర్లో పెట్టి మాట్లాడమ్మా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి, ఇన్స్పెక్టర్ సంధ్య వాళ్ళిద్దరూ కూడా అమ్మిరాజు కావేరికి ఫోన్ చేయడం వింటూ ఉంటారు. నీకు ఆ వీడియో పంపించింది నేనే, నీ జీవితం నాశనం అయ్యేలాగా చేస్తానని బెదిరించింది నేనే అని చెప్పి అమ్మిరాజు కావేరిని బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో కావేరి ఏడుస్తూ ఎందుకు అలా చేశావో, మర్యాదగా వీడియోని వెంటనే డిలీట్ చేసేయని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో అమ్మిరాజు, నేను ఆ వీడియోని డిలీట్ చేయాలంటే నువ్వు నేను చెప్పిన చోటుకి రావాలి. మొయినాబాద్ దాటిన తర్వాత అక్కడ ఒక గోడౌన్ ఉంది, ఆ గోడౌన్ దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే అప్పుడు ఆ వీడియోని నీకు ఇచ్చేస్తాను అని చెప్పి అమ్మిరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో వస్తానని చెప్పమ్మా అని విహారీ సైగ చేస్తూ ఉంటే కావేరి, సరే నువ్వు చెప్పినట్టుగానే నేను అక్కడికి వస్తాను, ఆ వీడియోని నువ్వు నాకు ఇచ్చేయాలి అని కావేరి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమ్మిరాజు మనసులో, వసే కావేరి, నేను చెప్పినట్టుగా ఆ గోడౌన్ దగ్గరికి నువ్వు వస్తే అప్పుడు నీ జీవితాన్ని సర్వనాశనం చేసేస్తాను, బలవంతంగా నీ మెడలో తాళి కట్టేస్తానని చెప్పి అమ్మిరాజు మనసులో అనుకుంటాడు. సంధ్య లక్ష్మితో, పదలక్ష్మి, మనం వెంటనే బయలుదేరి ఆ గోడౌన్ దగ్గరకు వెళ్ళి అమ్మిరాజుని ఎలాగైనా సరే పట్టుకోవాలి, కావేరి జీవితాన్ని కాపాడాలని చెప్పి అంటూ ఉంటుంది. సంధ్య లక్ష్మి ఇద్దరూ కలిసి అక్కడికి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటారు. మరోవైపు విహారీ కూడా ఎలాగైనా సరే అమ్మిరాజుకి బుద్ధి చెప్పాలని చెప్పి కావేరిని తీసుకొని అక్కడికి వస్తాడు. కాస్త దూరంలో కారాపి, అమ్మ కావేరి నువ్వు వెళ్ళమ్మా, ఆ అమ్మిరాజు సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి ట్రాప్ చేస్తూ ముందుగా కావేరిని గోడౌన్ దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. కావేరి ఒక్కతే ఒంటరిగా వచ్చిందనుకుని అమ్మిరాజు వచ్చావా అని చెప్పి అంటూ ఉంటే, వీడియో ఇస్తానని చెప్పావు కదా ఇవ్వు అని చెప్పి కావేరి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అమ్మిరాజు, నేను పిలిచింది వీడియో ఇవ్వడానికి కాదు, ఈరోజే మన పెళ్లి జరిగిపోవాలని చెప్పి తన పాకెట్ల నుండి తాళి తీసి బలవంతంగా కావేరి మెడలో కట్టబోతూ ఉంటాడు. ఇక సరిగ్గా అప్పుడే ఇన్స్పెక్టర్ సంధ్య, లక్ష్మి వాళ్ళతో పాటు విహారీ కూడా అక్కడికి వస్తారు. అందరూ కలిసి అమ్మిరాజుని చితక్ కొడుతూ ఉంటారు. లక్ష్మి అంటూ లక్ష్మిని చూడగానే విహారీ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. లక్ష్మి, ఎందుకు లక్ష్మి నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయావని చెప్పి విహారీ లక్ష్మిని నిలదీస్తూ ఉంటాడు. ఇక తర్వాత సంధ్య అమ్మిరాజుని అరెస్ట్ చేసి, రే ఇదంతా నీ చేత చేయించింది ఎవరో తేలుస్తాను పదరా స్టేషన్ కంటూ సంధ్య అమ్మిరాజుని అరెస్ట్ చేసి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత విహారీ లక్ష్మి ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు విహారీ గారు నేను రాలేను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో నువ్వు కనుక ఇప్పుడు ఇంటికి రాకపోతే నా మీద ఒట్టే అని చెప్పి విహారీ లక్ష్మిని బలవంతంగా తీసుకుపోతూ ఉంటే సడన్గా లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక దాంతో లక్ష్మిని విహారీ హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడ డాక్టర్ మంజుల, ఏంటి విహారీ గారు మీరేంటి హాస్పిటల్కి వచ్చారని చెప్పి అడుగుతూ ఉంటే లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మిని చెక్ చేసినట్టుగా నటిస్తూ తను ఇప్పుడు ప్రెగ్నెంట్ విహారీ గారు అని చెప్పి తనని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి అంటూ ఉంటే విహారీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. లక్ష్మి ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి డాక్టర్ అని చెప్పి విహారీ షాకింగ్గా చూస్తూ ఉంటే, మీరు ఎందుకలా ఆశ్చర్యపోతున్నారో నేను అర్థం చేసుకోగలను. లక్ష్మి కడుపులో పెరుగుతున్నది మీ బిడ్డ అంటూ సహస్ర ఆడుతున్న నాటకం గురించి మంజుల బయట పెట్టేస్తుంది. ఇక దాంతో సహస్ర కుట్ర గురించి మొత్తం నిజం తెలుసుకున్న విహారీ, ఇప్పటి వరకు ఆ సహస్ర పద్మాక్షి అత్తయ్య ఇద్దరు నాటకం ఆడారు. ఇప్పుడు అసలైన నాటకాన్ని నేను మొదలు పెడతాను. లక్ష్మి గురించి నాకు నిజం తెలిసిందని ఎవరికీ చెప్పకుండా లక్ష్మి బిడ్డను కనే వరకు తనకి నేను రక్షగా ఉంటాను అని చెప్పి విహారీ ఎవరికీ తెలియకుండా లక్ష్మిని ఒక గెస్ట్ హౌస్లో ఉంచుతాడు.